డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో సంస్కర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సామాజిక తత్వవేత్త మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, తండ్రి వాసంశెట్టి సత్యం, కూటమి నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ జ్యోతిరావు పూలే సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడిన అట్టడుగు వర్గాల పీడిత ప్రజల కోసం ఎనలేని సేవలు, త్యాగాలు చేశారని గుర్తు చేశారు. మెరుగైన సమాజ నిర్మాణం కోసం, స్త్రీ జాతి అభ్యున్నతి, విద్య కోసం అలుపెరగని కృషి చేశారని కొనియాడారు. సామాజిక న్యాయం, విద్య, మహిళా సాధికారత లక్ష్యంగా పూలే చేసిన పోరాటం ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తాయని ఆయన సేవల్ని కొనియాడారు.
చెప్పండి ఒకసారి మరలా.
సాధించాలి, సాధించాలి. జోహార్ జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జోహార్ జ్యోతిరావు పూలే గారి జోహార్ జోహార్.
చెప్పండి ఒకసారి మరలా.
సాధించాలి, సాధించాలి. జోహార్ జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జోహార్ జ్యోతిరావు పూలే గారి జోహార్ జోహార్. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై నాలుగో వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించుకుంటూ ఆయన యొక్క ఆశయాలను మనం ఒకసారి స్మరించుకుంటే చాలా గొప్పగా ఉంటాయి. ఆయన పద్దెనిమిది వందల ఇరవై ఏడులో జన్మించారు, ఏప్రిల్ పదకొండున. పద్దెనిమిది వందల తొంభై నవంబర్ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిన అస్తమించినారు. ఈ రోజుకి నూట ముప్పై నాలుగు సంవత్సరాలైన సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించుతూ బడుగు బలహీన వర్గాల అణగారినతనాన్ని ఆ రోజుని ఎవరూ చేయనటువంటి ఆ పని ఆయన తొలిగా చేపట్టి ఉద్యమించి మహిళల విద్య కోసం అహర్నిశలు కృషి చేశారు. దానిలో భాగంగా ఆయన భార్య సావిత్రిబాయి పూలేని ఒక ఒక టీచర్గా చేసి ఒక బడుగు బలహీన వర్గాల పిల్లలందరినీ తన దగ్గరికి రప్పించుకుని దానికోసం ఆ విద్యాదానం మొట్టమొదటి బాలికలకు చేపట్టిన ప్రముఖ సంఘ సంస్కర్తవేత్త. అలాగే ఆయన బాలికల కోసం, విద్య కోసం ఆయన భార్యను ఒక టీచర్గా చేసి వాళ్ళందరికీ విద్య అభ్యసించడం కోసం ఆయన ఎంతో కృషి చేశారు. అంటరానితనం ఉన్న రోజుల్లో ఓ సామాజికవేత్తగా ఆయన ముందుకొచ్చి అంటరానితనాన్ని రూపుమాపడంలో ఆయన ప్రముఖ పాత్ర వహించి ఊరూరా తిరిగి ఆయన ఆ రోజుల్లో ఆయన మన బడుగు బలహీన వర్గాలకు ఒక ఆశాజ్యోతిగా నిలిచారు. ఆయన ఆశయాలే క్రమంగా బలపడి ఆయన తర్వాత వచ్చిన మన అంబేద్కర్ గారు కానివ్వండి, వారందరూ కూడా ఆయన ఆశయాన్ని పుణుకు పులుకిచ్చుకొని ఆయన యొక్క ఆయన స్ఫూర్తిని కొనసాగించి ఇవాళ మనందరికీ కూడా బలుగు బలహీన వర్గాలందరూ అభ్యున్నతికి ఇవాళ మనం ముందుగా ఉన్నామంటే ఆయన స్మరించుకోవాలి. ఆయన యొక్క మహాగుణం ఇవాళ మనం పుణుకుపుచ్చుకొని ఆయన ఆశయాల కోసం మనం కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం కూడా మన వంతు కృషి చేసి మనం ముందుకెళ్ళాలని నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.